ఎదుగు ఎదుగుదల బాగుంటుంది చేను.
ఎందుకంటే ఎందుకంటే హైట్ కూడా మంచిగానే పెరిగిందండి.
ఎదుగుదల బాగున్నది, హైట్ కూడా మంచిగానే పెరిగింది, కంకిలు కూడా మంచిగానే ఉన్నాయి.
నాలుగు హైట్ ఎంత అయితే పెరిగిందో హైట్ ఎంత అయితే పెరిగిందో కంకి
చూడండి ఎంత బాగున్నాయో.
కంకి
కూడా అంత దృఢంగా
ఓకే అండి,
పొడుగు ఉంది, ఒక్క గింజ
ఉంది.
పొడుగున్నది, ఒక
ఒక గింజ కూడా తాళ్ళు లేకుండా కాసింది,
తాళ్ళు లేకుండా మంచిగా ఉన్నది, నీట్గా,
తాళ్ళు లేకుండా ఉంది, నీట్గా
నీట్గా ఉంది.
ఎట్లాంటి దోమలు పురుగులు లేకుండా మంచిగా ఉన్నది.
ఏది లేకుండా ఉంది.
మరి దీన్ని చూసి మీరు ఏమనుకుంటున్నారు? మంచి నలుగురు ఏమన్నారు చూసి దీన్ని?
మళ్ళా నెక్స్ట్ సార్వాకు ఇదే పెడదాం అనుకుంటున్నామండి, వేరే ఇత్తనం కాదు. మొత్తం పొలం కూడా ఇదే పెడదాం అనుకుంటున్నాం.
ఇదే పెట్ట ఇదే పెట్టాలనుకుంటున్నాం అండి. విశ్వ కన్నా ఇదే పెడదాం
మరి దీని
దాల్వాకు మాకు బోనస్
అనుకుంటున్నాం.
గురించి ఎవరైనా ఏమైనా అడిగారండి మీకు,
వస్తే ఈ దాల్వా సార్వా రెండు
ఇంకా
ఎక్కడ ఏంటి అని?
కలప
ఎవరు అడగలేదండి. ఇంకా ఒక ఒకళ్ళు అడిగిరు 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 అడిగిరు
ఆహా, ఇప్పుడు ఇట్లా ఉన్నది కదా, ఇప్పుడు బయట దాని గురించి దీని గురించి ఇప్పుడు గింత గింజలు వస్తున్నాయి కదా,
చేను చూస్తురు ఏం ఏ విత్తనం
చేను చూస్తుర్రు, ఎక్కడ వేసినామంటే బయట నుంచి తెప్పించినాం అంటున్నాం.
చేంజ్ చేసినాక మరి దీని గురించి చెప్పలేదా మీరు?
ఇంకా మేము ఈ క్రాప్ కట్
చెప్పిన చెప్పిన ఇంకా
ఇప్పుడు
అయితే వస్తే అడుగుతారండి,
ఆడండి క్రాప్ కట్ అయితే చెప్పగలుగుతామండి.
కాపు కప్ ఓకే.
అడుగుతారు ఇప్పటికీ. ఇంకా మేము పలానా చోట వేరే చోట తెప్పించామని చెప్పినా కానీ ఎవరికేం చెప్పలే.
క్రాప్ కట్ అయితే ఎంత వస్తుంది దాన్ని బట్టి మనం చెప్తే ఊరోళ్ళు కదా బాగా చేస్తారు కదా
ఇంకా
అవును,
మళ్ళీ అట్లా.
ఈ క్రాప్ కట్ అయితే
లేదండి ఇప్పుడు వాళ్ళైతే చూస్తున్నారు కదా, ఇప్పుడు మనమైతే ఏం చేయట్లేదు.
చూస్తూనే ఉండరు, చూస్తూనే ఉండరు.
ఇది ఎంత బాగున్నదో చూడండి, దీన్ని బట్టి వాళ్ళకు కూడా చెప్పండి మంచిగా ఉన్నది విత్తనము, హైట్ కూడా మన ఇగో ఇది దాకా వస్తుంది, బాగున్నది, కింద
హైట్ పెరిగింది, పిలిక బాగానే ఉంది.
చిలిక బాగానే ఉందండి.
పిలక కూడా బాగానే ఉన్నది, మంచిగా తక్కువ
ఒక రెండే పెట్టిరు నారు లేక కూడా ఇది మరి నేను కూడా ఏమట్లే, పిల్లిక మంచిగానే వస్తుంది.
ఒక రెండు కర్రలు పెట్టారు.
తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడిని తీసుకురావచ్చు.
చేను మంచి చేను మంచిగా ఉంది, తూకం రావడం తూకం కూడా బాగా వస్తుంది.
చెన్నై ప్యాడ్ అనేది బాగుంటుంది.
దాదాపు మామూలు వేరే విత్తనం అయితే జానా ఉంటుంది, ఈ జానకు నాలుగు మూడు నాలుగు ఇంచులు
అవును, నాలుగు మూడు ఉన్నది, ఇంచులో
ఇంచులు
పొడవు ఎక్కువ
ఉన్నది. ఓకే,
మళ్ళా సైడ్ కూడా అండి, సైడ్ కూడా చూడండి, సైడ్ పిల్లికలు కూడా ఎక్కువ పొడుగు వస్తున్నాయి.
అవును, సైడ్ పిలకలు, అవును, మందం ఉన్నది,
మందం ఉంది.
మందం ఎన్ను మందం ఉంది అన్నట్టు, కొద్ది కొద్దిగా లేకుండా పొడుగులా ఉంది.
అవును. ఓకే.